చేసినటువంటి పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా గతంలో నేను ఒక మూడు తూర్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు నాలుగో తూరి మా కూతురికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. మా కుటుంబాన్ని గుర్తించి మళ్ళా మాకు నాలుగో తూరి టికెట్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా యువత రావాలి, ఇంకా రాబోయే తరాలకి భవిష్యత్తు ఉంటుంది అనే కాన్సెప్ట్తో అన్నీ కూడా మార్చడం జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు ఏ విధంగా అయితే చేశారో మీ అందరూ అదేవిధంగా నా కుమార్తె కూడా చేయండి. నేను మీకు దగ్గరుండి నేను పని చేయిస్తా, నేను కూడా దగ్గరుంటా, నేను ఎక్కడ పోయేది ఏం లేదు, ఇక్కడే ఉండి అన్నీ చూసుకుంటాను. అందరికీ అన్ని రకాలుగా గుర్తింపు ఉంటుంది. అందరూ కూడా దయచేసి అర్థం చేసుకొని ఇటు పత్రికా సోదరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా నాకు ఏ విధంగా చేశారో అదేవిధంగా నా కుమార్తె కూడా దయచేసి వర్క్ చేయమని చెప్పని కోరుకుంటా ఉన్నా. మీకు ఏ చిన్న విషయం ఉన్నా కానీ నేరుగా రావచ్చు. గతంలో ఏ విధంగా డోర్లు తీసున్నాయో అదేవిధంగా ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటాయి. మీకు అన్ని వేళలు అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.